మేకతోటి సుచరిత విభజిత ఆంధ్ర రాష్ట్రానికి తొలి మహిళా హోంమంత్రిగా పనిచేశారు. అయితే ఆ పదవి మూణ్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. కేబినెట్ విస్తరణలో భాగంగా సుచరితను హోంమంత్రిగా cm jagan తప్పించారు. దీంతో పట్టుమని మూడేళ్లు కూడా సుచరిత హోంమంత్రిగా కొనసాగలేకపోయారు. తొలినుంచి ycp లో అగ్రకులస్తులకే పెద్దపీట వేస్తున్నారని అపవాదు ఉంది. దీంతో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సుచరితను హోంమంత్రిగా తప్పించారని ప్రచారం జరిగింది. అప్పట్లో సుచరితను కేబినెట్లోకి తీసుకోవాలని ఆమె అనుచరులు పెద్ద ఎత్తున ధర్నాలు సైతం చేశారు. కానీ అధినాయకత్వం మాత్రం కనికరించలేకపోయింది. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఐదున మేకతోటి సుచరిత జన్మించారు. పంతొమ్మిది వందల తొంభైలో పొలిటికల్ సైన్స్లో బీఏ పూర్తి చేశారు. ఆమె భర్త దయాసాగర్ ముంబాయిలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో కమిషనర్గా పనిచేశారు. ప్రజాసేవపై ఆసక్తితో సుచరిత రాజకీయాల్లోకి వచ్చారు. దివంగత వైఎస్ రాజశేఖర్రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల ఆరులో ఫిరంగిపురం నుంచి జెడ్పీటీసీగా గెలుపొందారు. అనంతరం వైఎస్ రాజశేఖర్రెడ్డి రెండు వేల తొమ్మిదిలో ఆమెను ప్రత్తిపాడు నుంచి పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో వైఎస్సార్ నమ్మకాన్ని ఒమ్ము చెయ్యకుండా సుచరిత గెలుపొంది ఉమ్మడి ఏపీ అసెంబ్లీలోకి తొలిసారి అడుగుపెట్టారు. వైఎస్ మరణానంతరం రెండు వేల పన్నెండులో వచ్చిన ఉప ఎన్నికల్లోనూ ప్రత్తిపాడు నుంచి ఆమె విజయం సాధించారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ycp తరపున ప్రత్తిపాడు నుంచి గెలుపొందారు. అప్పటి tdp నేత మాణిక్య వరప్రసాద్, janasena నేత రావెల కిషోర్బాబును ఆమె ఓడించి సంచలనం సృష్టించారు. ycp ఆవిర్భావం నుంచి జగన్ అడుగుల్లోనే నడుస్తున్న సుచరిత హోంమంత్రి పదవి నుంచి తప్పించిన తర్వాత యాక్టివ్గా లేరని కేడర్ చెబుతోంది. వైఎస్ రాజశేఖర్రెడ్డి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వస్తే సుచరితకు జగన్ తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని మండిపడుతున్నారట. పైగా ఇటీవల ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాలసాని కిరణ్ కుమార్ను జగన్ నియమించారు. దీంతో సుచరిత వర్గం మరింత ఆగ్రహంతో ఉందట. మూడుసార్లు ప్రత్తిపాడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన సుచరితను పక్కన పెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారట. రెండు వేల పద్నాలుగులో సుచరితకు tdp సీటు ఇచ్చినా, వైఎస్సార్ కుటుంబం పట్ల విధేయత చూపించినా ప్రతిఫలం దక్కలేదని వాపోతున్నారట. హోంమంత్రిగా రాష్ట్రంలో శాంతి భద్రతలు, పోలీసు శాఖలో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావడంలో ఆమె సక్సెస్ అయ్యారనే చెప్పాలి. కానీ సొంత పార్టీలో రాజకీయాలకు ఆమె బలయ్యారని క్యాడర్ వాపోతోంది.
గతంలో సుచరిత వైసీపీపై చేసిన వ్యాఖ్యలను ఆమె అనుచరులు గుర్తు చేసుకుంటున్నారు. వైసీపీలో మనగగలిగినన్ని రోజులు ఉండాలని అనుకుంటున్నామని ఓ సమావేశంలో సుచరిత అన్నారు. తన భర్త దయాసాగర్ పార్టీ మారతాను, నువ్వు నాతో రా అంటే నేను ఎంత రాజకీయ నాయకురాలినైనా భార్యగా భర్త అడుగుజాడల్లో నడుస్తానని వ్యాఖ్యానించారు. అప్పట్లో సుచరిత వ్యాఖ్యలు యాదృచ్ఛికంగా చేసినవి కాదని ఆమె అనుచరులు చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో సుచరిత భర్త మాజీ ఐఆర్ఎస్ అధికారి దయాసాగర్ గుంటూరు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారట. వైసీపీ నుంచి టికెట్ దక్కుతుందో లేదోననే అనుమానాలు సుచరిత కుటుంబంలో ఉన్నాయి. దీంతో tdp తరపున పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారనే గుసగుసలు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నాయి. ఎలాగో ప్రత్తిపాడు నుంచి సుచరిత పోటీ చేసే అవకాశం లేదు. దీంతో రాజకీయ మనుగడ ప్రశ్నార్థకమవుతుందని ఆమె భావిస్తున్నారట. ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనే సంకల్పంతో సుచరిత ఉన్నారట. మాణిక్య వరప్రసాద్, రావెల కిషోర్బాబు ఇద్దరూ వైసీపీలో చేరిపోయారు. దీంతో ప్రత్తిపాడులో tdp నుంచి ఆమె బరిలో దిగే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. tdp కి కూడా సరైన అభ్యర్థి లేకపోవడంతో సుచరితపైనే ఆశలు పెట్టుకున్నట్లు పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. చూడాలి మరి సుచరిత అడుగులు ఎటు పడతాయో అన్నది.